Welcome to Mahathi home tips. అవిసె గింజలతో ఇలా చేశారంటే మీ జుట్టు రాలటం, జీర్ణ సమస్య, పొట్ట మీద ఫ్యాట్ త్వరగా తగ్గిపోతుంది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అవిసె గింజలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. వాటిని తీసుకొచ్చి వేయించి మనం మిక్సర్లో వేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెమెడీని మార్నింగ్ పడగడుపున తీసుకోవాలి, మంచి రిజల్ట్ వస్తాయి. ఒక కప్పు వాటర్ని గోరువెచ్చగా కాచి కప్పులోకి తీసుకున్న తర్వాత ఈ అవిసె గింజల పొడిని ఆ వాటర్లో కలిపేసేయాలి. ఒక స్పూన్, నేనైతే ఒక స్పూన్ వాడాను. నేను కూడా ఈ రెమెడీని ఫాలో అవుతున్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే ఒక స్పూన్ తేనె వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ హాఫ్ కట్ చేసి దాన్ని కూడా దాంట్లో పిండేసేయాలి. పిండేసి కలిపేసుకొని ఈ రెమెడీని మార్నింగ్ పడగడుపున తీసుకుంటే మీ పొట్ట ఫ్యాట్, జుట్టు రాలడం, జీర్ణ సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. అవిసె గింజలతో ఇలా ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.